అలాంటప్పుడు ఏముంది, మనకి పాత్ర ముఖ్యం. కానీ రావణాసురుడు, మరి రావణాసురుడే విలన్ అనుకుంటూ ఉంటాం.
హ్మ్.
ఎన్టీ రామారావు గారు ఆ పాత్ర చేశారు కదా, ఎస్వి రంగారావు గారు చేశారు, ఎన్టీ రామారావు గారు చేశారు.
చేశారు కదా! అవును.
ఎట్లా కాబట్టి పాత్రను బట్టి వీళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ మార్పు హర్షించదగిన పరిణామంగా చెప్పొచ్చు సినిమా ఫీల్డ్.
సెలబ్రిటీస్ అంటే ఇండస్ట్రీలో చూసుకున్నట్లయితే ఇది ఒక పెద్ద మార్పు అనుకోవచ్చు సార్.
అవును,
ఎందుకంటే మల్టీ స్టారర్ రోల్ ప్లే ప్లే చేస్తున్నారు కాబట్టి కొంచెం.
ఖచ్చితంగా. ఇప్పుడు నాగార్జున గారు కూడా పాన్ ఇండియా స్థాయి సినిమా అవుతుంది అది.
హ్మ్.
చిరంజీవి గారు నాగార్జున ఆ కాంబినేషన్లో సినిమా ఫుల్ లెంగ్త్ మూవీ అనుకో, వందో సినిమా అంటున్నారు కాబట్టి ఖచ్చితంగా అన్నపూర్ణ సంస్థకి ఖచ్చితంగా ఇది అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్ మీద ఒక మంచి సినిమా.
హ్మ్.
మళ్ళీ చాలా కాలం తర్వాత వాళ్ళు ఒక విధంగా చెప్పాలంటే చాలా గ్యాప్ వచ్చింది. వాళ్ళు ఇప్పుడు సురేష్ ప్రొడక్షన్స్ కానీ, రామానాయుడు గారి సంస్థ వాళ్ళు కానీ, అన్నపూర్ణ వాళ్ళు కానీ కొద్దిగా వెనకబడ్డారు.
చాలా. హ్మ్.
ఇప్పుడు మైత్రి వాళ్ళు, పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ వాళ్ళు, సితారా ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళు ఈ రెగ్యులర్గా చేసి వీళ్ళేమో దూరం అయిపోయారు.
హ్మ్.
గీతా ఆర్ట్స్ కంటిన్యూ చేస్తున్నా కానీ కొంత వీళ్ళు తగ్గారు, సురేష్ ప్రొడక్షన్స్ వాళ్ళు, అన్నపూర్ణ వాళ్ళు తగ్గారు. ఇప్పుడు మేము కూడా ఉన్నామని అన్నపూర్ణ వాళ్ళు వస్తున్నారు.
హ్మ్.
రేపు సురేష్ వాళ్ళు కూడా మంచి సబ్జెక్ట్ వాళ్ళు రావచ్చు.
ఆయన.